హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఎక్స్ట్రాడినరీ శారీస్. డెఫినెట్గా మీరు దసరా టైంకి ఈ కలెక్షన్ నేను మీకు ఇవ్వలేకపోవచ్చు. మీరు కంపల్సరీగా దసరా టార్గెట్ పెట్టుకుంటే ఖచ్చితంగా ఈ కలెక్షన్ పర్చేస్ చేసుకోండి. అండ్ అట్లాగే ఈ మంత్లో ముహూర్తాలు ఉన్నాయి, నెక్స్ట్ మంత్ వెడ్డింగ్స్ ఫుల్గా ఉన్నాయి. చక్కగా వెడ్డింగ్స్ ఉన్నవాళ్ళు, ఎంగేజ్మెంట్స్ ఇట్లాంటి ఫంక్షన్స్ ఉన్న వాళ్ళు, అలాగే పెళ్లి కూతురి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా ఖచ్చితంగా మీరు ఈ శారీస్ తీసుకోండి. చాలా బాగుంటుంది, డ్యామేజ్ అయితే ఏం రాదు, మంచిగా వచ్చిద్దండి, సూపర్గా ఉంటుందండి. ఎక్కడో ఇంకా ఏదో చిన్న లోపం, ఏదైనా తీగ లోపం కానీ, మిషన్ ఎంక్వైరీలో చేసినప్పుడు లోపం కానీ, ఎనీథింగ్ చిన్న మైన్యూట్ ఏదన్నా ఉంటే ఉండొచ్చు. లేకపోతే వీవర్ ఆ స్టాక్ క్లోజ్ చేసుకోవాలనుకున్నప్పుడు కూడా మాకు తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తారు. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి ఈ శారీ అయితే మాత్రం. మంచి సిరా బ్లూకి టోటల్ గా మీనా వచ్చిందండి. ఎంత బాగుందో శారీ అయితే మాత్రం, చాలా అంటే చాలా గ్రాండ్ ఉంది. పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు నేనైతే ఈ శారీస్ ని మస్ట్ అండ్ should suggest చేస్తాను మేడం. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. దాదాపుగా 15,000 రేంజ్ వరకు ఉండే శారీ మేడం ఇదైతే. ప్యూర్ బనారసి ఇక్తారా పట్టు శారీ అండి. అద్భుతంగా ఉంది డిజైన్ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే. కేవలం 2800 రూపాయలు, 10,000 రూపాయల శారీ మీరు కడుతున్నట్టేనండి. ఖచ్చితంగా పర్చేస్ చేసుకోండి. ఎవ్రీ శారీ కూడా ఓన్లీ 28 ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. ఇది చూడండి, ఆహా, రెడ్ కలర్ శారీ చాలా బాగా వచ్చింది. ఈ వీడియోలో ప్రతి ఒక్కటి స్పెషల్ అండ్ యూనిక్ డిజైన్ ఉంటుందండి. రెడ్ కలర్ శారీ, ఈ శారీని ఒక 6 మంత్స్ బ్యాక్ నేనే 3,500కి సేల్ చేశాను. ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ 28కే ఇచ్చేస్తున్నానండి. ఎవరికి కావాలంటే వాళ్ళు తీసేసుకోవచ్చు. మిగిలిన ఎడిషన్ మొత్తం కూడా చాలా కొత్త కాన్సెప్ట్ అండి, చాలా కొత్త కొత్త వెరైటీ, కొత్త కొత్త డిజైన్స్. ఎంత బాగుందో చూడండి వెరైటీ అయితే మాత్రం చాలా బాగుందండి. 2800 madam cost, free shipping madam. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ చేయండి. లావెండర్స్ అండి, అస్సలు మిస్ అవద్దు, మస్ట్ అండ్ should తీసుకోండి. నేను లావెండర్కి రెడ్ కాన్సెప్ట్ ట్రై చేశాను కానీ దొరకలేదు మేడం. లావెండర్కి పింక్ అయితే దొరికింది. మొత్తం ఇందులో 3 డిజైన్స్ ఉన్నాయి. ఆల్ ఓవర్ జాల్ డిజైన్ అండి. కంపల్సరీగా మ్యారేజెస్కి ఈ శారీస్ కట్టుకోండి. 10,000 రూపాయల శారీస్ ఇవన్నీ కూడా 10,000కి తక్కువ లేదు ఈ item. Showroom piece, boutique taste, newly boutique concept అండి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. లావెండర్ శారీ మేడం ఎంత బాగుందో, లైట్ వెయిట్ అండి, అసలు బరువు లేవు. Pure to pure light weight madam. Banaras పట్టు చూసారా, శారీ చూసారా, వండర్ఫుల్ ఉందండి శారీ అయితే మాత్రం. మంచి లావెండర్ కలర్ కాంబినేషన్, జాల్ డిజైన్ అండి. గోల్డ్ సిల్వర్ మిక్స్ చేసి వచ్చింది. బార్డర్ లో గోల్డ్ వచ్చిందండి. బ్రహ్మాండంగా ఉంది శారీ, చూడండి ఎంత బాగుందో. 28 మేడం ఫ్రీ షిప్పింగ్. అసలు ఆ ప్రైస్కి అయితే రాదండి, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు ఆ ప్రైస్కి, ఓకేనా. ఇదైతే మాత్రం డెఫినెట్లీ తీసుకోండి. లెహెంగాలకేంటి, పావడాలకేంటి, అసలు ఎంగేజ్మెంట్స్కి ఏంటి, ఎవ్రీ శారీ కూడా ఆసమ్ ఉండిద్దండి. నెక్స్ట్ శారీ చూడండి మేడం, అద్దరిపోయింది, కేక్ ఉందండి పీస్ అయితే మాత్రం చాలా బాగుందండి ఈ శారీ అయితే. అసలు ఈ వీడియోలో కాన్సెప్టే చాలా కొత్తగా ఉంటుందండి. కొత్త కొత్త శారీస్, కొత్త కొత్త కలెక్షను. 2800, 2800 మేడం. చూడండి ఎంత బాగుంది అసలు. శారీలో సెల్ఫ్ డిజైన్ చూసారా? 10,000 పైన శారీ అండి ఇది. ఒక్కొక్కటి కూడా నేను అందుకే మొత్తం పూర్తిగా కూడా ఫోల్డింగ్లు కూడా ఒప్పదీయట్లేదండి. పట్టు చీరలు, బనారస్ పట్టు అయితే నా దగ్గర చాలా వెరైటీస్ వస్తాయండి. మీరు షాప్కే రావక్కర్లేదు, ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. షాప్కి వస్తే 10 రకాల డిజైన్స్ చూసుకోవచ్చండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి. అసలు లాస్ట్ టైం ఇందులో వేరే డిజైన్ ఇచ్చానండి. ఇది ప్యూర్ టు ప్యూర్ ఇక్తారా టిష్యూ లావెండర్ శారీ అండి. ఇది 35కి మేము అమ్మి తీరాల్సిందేనండి ఖచ్చితంగా. ఎట్టి పరిస్థితిలో నేనే తగ్గించి అమ్ముతున్నాను. 2800 మేడం. 2800కి హాట్ కేక్ అండి, హాట్ కేక్స్ ఇవైతే. శారీ చూసారా? టోటల్లీ కదువా మేడం ఇవన్నీ కూడా. ఈ డిజైన్ అయితే కదువా బై కదువా డిజైన్ వస్తుందండి. ఎక్స్ట్రాడినరీ డిజైన్. అదే డబల్ వార్పు హ్యాండ్ ఓవర్లో అయితే 40,000 నుంచి 70,000 రూపాయల శారీ మేడం ఇది. అంటే దీంట్లో ప్యూర్ ఒరిజినల్ గోల్డ్ జరీ తీగ ఉంటుంది కదా, దాన్ని వాడితే కనుక 40,000 నుంచి 70,000 రూపాయలకి వెళ్ళిద్ది. దాంట్లో మనకి first grade, second grade, B grade అనే జరీలు తేడా ఉంటుంది. దాంట్లో మనకి 10,000 రేంజ్లో చేసే శారీ ఇది, ఓకేనా? ఆ శారీ మేడం చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ అండి అద్దర్హో డిజైను, సూపర్ కాన్సెప్ట్ మేడం. ఇది చూడండి, తలంబ్రాల శారీస్కైనా తీసుకోవచ్చు, అమ్మవారికైనా కట్టచ్చు. డ్రాపింగ్కి మీరు నాలుగో శుక్రవారాలు చేసుకోవాలనుకున్న వాళ్ళు కంపల్సరీగా తీసుకోండి. మంచి శారీ, బాగుందా? భలే ఉంది మేడం. వీడియో చాలా బాగుంది. కంపల్సరీగా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్టో చూడండి. సో మంచి కాంబినేషన్ అండి, కద్వా బై కద్వా సెల్ఫ్ డిజైను, కాంట్రాస్ట్ రెడ్డిష్ కాంబినేషన్ వచ్చింది. Maroon red colour blouse piece అయితే వచ్చింది. 28 మేడం, 28 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ రామా కలర్ అండి, దీనికి కూడా పింక్ కాంబినేషన్ వచ్చింది. ఆల్ ఓవర్ జాల్ డిజైను. ఇందాక మీకు లావెండర్ చూపించింది, ఇదే జాల్ డిజైన్. ఇది డార్క్ రామా గ్రీన్. ఎంత బాగున్నాయో చూడండి పట్టు చీరలు మేడం. 10+ రేంజ్, 10,000 రూపాయల శారీ ఈచ్ 10+ మేడం. ఈచ్ శారీ కూడా 10,000+ శారీ అండి. ఇందులో పీచ్ ఫస్ట్ టైం వచ్చిందండి. 2 సంవత్సరాల నుంచి ఈ ఐటమ్ అమ్మినా కూడా ఫస్ట్ టైం ఈ కాన్సెప్ట్ అయితే వచ్చింది. ఎంత గ్రాండ్, ఎంత రిచ్గా ఉందో చూడండి ఈ శారీ అయితే మాత్రం. అసలు ఆసమ్ అంటే ఆసమ్ ఉంది మేడం శారీ అయితే మాత్రం. డార్క్ పీచ్కి రెడ్ కాంబినేషన్ అయితే ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది అసలు, చాలా యూనిక్గా ఉంది madam. Only 28 madam cost. Next madam ఇది చూడండి, లావెండర్కి పింక్ కాంబినేషన్, 28 మేడం, 2800. అసలు ఈ డిజైన్ చూడండి అద్రిపోయింది మేడం డిజైన్ అయితే మాత్రం, అసలు అద్రిపోయిందండి డిజైన్, చాలా డిఫరెంట్ ఉంది మేడం. వీవింగ్ మిస్టేక్స్ ఏం లేదు. డిజైన్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఫాస్ట్గా బుకింగ్స్ ఇవ్వండి. లిమిటెడ్ స్టాక్, హార్డ్లీ 15 పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇది చూడండి, ఈ డిజైన్ చూడండి అసలు ఎంత డిఫరెంట్ అండి. ప్యూర్ ఇక్తారా బనారసి పట్టు శారీస్, లైట్ వెయిట్ అండి. చూసారా, mustard orange colour combination, total by కదువా మీనా weaving. Design చూసారా ఎంత గ్రాండ్ ఉందో డిజైన్, చాలా గ్రాండ్ వస్తుందండి డిజైన్ అయితే మాత్రం, చాలా గ్రాండ్ ఉంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇది. బ్లౌజ్ కాన్సెప్ట్ చూడండి మేడం, టోటల్గా శారీ ఎలా వచ్చిందో బ్లౌజ్ కూడా అలాగే వచ్చిందండి. క్యాక్ అసలు పీస్ అయితే మాత్రం మగ్గం బ్లౌజులు 3000 4000 పెట్టి చేపించినా తక్కువ లేదండి. 10,000 రూపాయల శారీస్ ఇవన్నీ, 10+ వెరైటీ. కేవలం 28 నేను ఇస్తుంది, 2800 రూపాయలు మాత్రమేనండి. ఇది చూడండి మేడం, ఈ కాన్సెప్ట్ చాలా కొత్తగా ఉంది పట్టు. ఇది లావెండర్ కలర్ కాన్సెప్ట్, బనారస్లో ఫస్ట్ టైం వచ్చింది మేడం లావెండర్ శారీస్. ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఇంతకు ముందు అయితే రాలేదు. టోటల్గా న్యూలీ ఎడిషన్ మేడం ఈ ఐటమ్. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వచ్చింది, రెండు వైపులా బార్డర్ కాన్సెప్ట్ అండి, రెండు వైపులా బార్డర్ కాన్సెప్ట్, రెండు వైపులా బార్డర్ వచ్చింది, లాస్ట్ వరకు బార్డర్ వచ్చింది. 28. నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి, కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడనరీ కాంబినేషన్ అండి. Dark Lux emerald green, dark Lux emerald green colour combination కి పింక్ కాంబినేషన్ ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, చాలా సూపర్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం అదిరిపోయింది శారీ. 2800 అండి, 2800. శారీ డిజైన్ అయితే మాత్రం క్యాక్ ఉంది మేడం. ఇందులోనే పీచ్ కలర్ కాన్సెప్ట్, సూపర్ అంటే సూపర్ ఎడిషన్ అండి. Peach colour, dark peach colour sari, all over sari అంతా కూడా సేమ్ ఇదే విధంగా డిజైన్ అయితే వచ్చింది. 2800 అండి, 2800. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, మస్టర్డ్ ఆరెంజ్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ అయితే హెవీగా వచ్చింది. ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా ఎంత బాగుందో చూడండి. డిజైన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. గ్రాండ్ వస్తుంది మేడం శారీ అయితే, రెండు వైపులా బార్డర్ అండి. క్యాక్ ఉంది పీస్ అయితే మాత్రం. ఓన్లీ 2800 మేడం, 2800కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ అండి లావెండర్కి పింకిష్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగా వస్తుంది, హెవీ పీస్ మేడం. ఇది కూడా లావెండర్కి పింక్ కాంబినేషన్, చాలా heavy piece. All over sari, all over sari అంతా కూడా బాగా గ్రాండ్ వస్తుందండి డిజైన్ అయితే మాత్రం. ఇది మాత్రం నాకు బాగా నచ్చింది మేడం, ఈ డిజైన్ సూపర్ ఉంది. ఈ డిజైన్ మాత్రం వెడ్డింగ్స్ స్పెషల్ అండి. మంచి ఈ శారీకి డైమండ్ జ్యువెలరీ భలే ఉంటుంది, డైమండ్ జ్యువెలరీ బాగుంటుంది. అండ్ మొజనైట్స్ బాగుంటాయి, మొజనైట్స్లో కూడా ఇంకా హెవీ కూడా బాగుంటుంది. గ్రీన్ స్టోన్ కాంబినేషన్ వచ్చినవి అట్లా హెవీ మొజనైట్స్ బాగుంటాయి, డైమండ్ స్టోన్స్ బాగుంటాయి అండి. డైమండ్స్ కూడా పేరప్ చేయొచ్చు.
కేక్ ఉందండి పీస్ అయితే మాత్రం. ఇందులోనే బ్లూ 28 మేడం, ఏ శారీ అయినా సరే 2800. చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. Blue and red colour combination, light weight అండి, బరువు లేదు. ఫ్యాబ్రిక్ని బట్టే క్వాలిటీని బట్టే రేటు డిసైడ్ అయ్యి ఉంటుంది. నేను 3500కు అమ్మాల్సిన శారీనే 2800కి సేల్ చేస్తున్నాను. And last and final piece pure iktara tissue kora colour sari అండి. హెవీ పీస్ మేడం, డిజైన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ ఇక్తారా టిష్యూ శారీ అండి. బ్లౌజ్ ఇందులో ప్లెయిన్ ఒకటి వస్తుంది అండ్ బ్రొకెడ్ ఒకలాగా వస్తుందండి. రెండు డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి, కోరా మేడం, డార్క్ కోరా కలరు, 3500 రూపాయల శారీ అండి. ఇది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ ఇలా వచ్చింది, ప్లెయిన్ ఇంకొక స్టైల్, మొత్తం రెండు స్టైల్స్ ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ 2500కి ఇచ్చేసేస్తున్నాను, డెడ్ లాస్ట్ ఆఫ్ ప్రైస్. వీడియోని మాత్రం ఖచ్చితంగా అందరూ లైక్ చేసి తీరాల్సిందే. మేము ఇంత తక్కువ ప్రైస్కి 3500కు అమ్ముకునే శారీస్ 2800కి ఇస్తున్నాము. కంపల్సరీగా లైక్ చేయండి. ఆర్డర్స్ తీసుకునేటప్పుడు నేను మస్ట్ అండ్ షుడ్గా చెక్ చేసుకుంటున్నాను. లైక్ చేయండి మేడం. కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయకపోతే వీడియో అనేది సజెషన్లోకి వెళ్ళదు. 3-4 రోజుల తర్వాత ఎప్పుడుగా కస్టమర్కి సజెస్ట్ అవుతుందండి. మరీ వీడియో పెడితే 4000 3000 వ్యూస్ వచ్చినా కానీ 20 లైక్లు 30 లైక్లు వస్తే ఏం లాభం మేడం చెప్పండి. మిమ్మల్ని మీ ఆస్తులే రాసి మన అడగట్లా. లైక్ సింబల్ ఉంటుంది, వీడియో ఓపెన్ చేసి చూస్తున్నారు కదా, లైక్ చేయమని మాత్రమే అడుగుతున్నాము. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.